మనం లూకా సువార్త గుండా పయనిస్తున్నాం. యెరూషలేముకు ఆయన ప్రారంభించిన సుదీర్ఘమైన ప్రయాణం ముగింపుకు వచ్చింది. ఆయన వచ్చేశాడు.
ఒలీవ కొండ నుండి నగరం వైపు దిగువకు ఆయన ఒక గాడిద మీద ఎక్కి ప్రయాణిస్తున్నాడు. జనాలు గుంపులు కూడి వస్తున్నారు. వారంతా ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని పెద్దగా పాటలు పాడుతున్నారు. ఆయన ముందు వారు తమ వస్త్రాలు పరుస్తున్నారు.
ఏంటి ఆయనకు ఇంత గొప్పగా ఆహ్వానం పలుకుతున్నారు?
ఒకరోజు దేవుడే వచ్చి తన ప్రజలను ఈ లోక పరిపాలన నుండి విడిపిస్తాడని ప్రాచీన ఇశ్రాయేలు ప్రవక్తలు ప్రవచించారు. ఒకచోట అయితే రాబోతున్న ఒక రాజు యెరూషలేములోకి స్వారీ చేసుకుంటూ వచ్చి న్యాయాన్ని, శాంతి సమాధానాలను స్థాపిస్తాడు అని ప్రవక్తలు చెప్పారు.
ఆ ప్రజలు యేసును చూసినప్పుడు తమ నిరీక్షణ నెరవేర్పు ఆయనే అని నమ్మారు. ప్రతి ఒక్కరూ ఉద్విగ్నభరితులుగా ఉన్నారు.
అదేలేండి, అందరూ కాదు. మతనాయకులు యేసు తమ అధికారానికి ప్రమాదకరమని భావించారు. అందుకే వారు మాత్రం సంతోషంగా లేరు. అంతకంటే విస్మయకరం ఏమిటంటే యేసు కూడా కృంగిపోయి ఉన్నాడు. వాస్తవంగా ఆయన స్వారీ చేస్తుండగా ఏడుస్తున్నాడు.
మరే ఎందుకు?
జరగబోయేదేమిటో యేసుకు తెలుసు కాబట్టి తనను వారు తమ రాజుగా అంగీకరించరని ఆయనకు తెలుసు. బీదవారిని నిర్లక్ష్యం చేస్తూ తమను అణిచివేసే రోమనులపై తిరుగుబాట్లు ప్రేరేపిస్తూ ఇశ్రాయేలు ఇంకా పతనావస్థలోకి దిగిపోతుందని కూడా ఆయనకు తెలుసు. అది వారిపైకి మరణాన్ని కొనితెస్తుందని ఆయనకు తెలుసు. అది ఆయన హృదయాన్ని బద్దలు చేసింది.
అది ఆయన్ని రెచ్చగొట్టింది. యెరూషలేము చేరగానే ఆయన చేసిన మొదటి పని మందిరం ఆవరణంలో ప్రవేశించటం. అక్కడ ఉన్న డబ్బులు మార్చేవారిని తరిమికొట్టాడు. బలి అర్పణ వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేశాడు.
ప్రవచనాత్మకమైన ఒక తిరుగుబాటు చేస్తున్నాడు. దేవాలయ ఆవరణం మధ్యలో నిలబడి ప్రాచీన ఇశ్రాయేలు ప్రవక్తలు చెప్పిన మాటలు పెద్దగా పలికాడు. నా మందిరము ప్రార్థనా మందిరమనబడును, అయితే మీరు దానిని దొంగల గుహగా చేశారు.
దొంగల గుహ.
ఆ అవును. ఒకరోజున యిర్మీయా ప్రవక్త కూడా ఇశ్రాయేలు మత రాజకీయ కేంద్ర స్థానమైన ఇదే స్థలంలో నిలబడి ఇశ్రాయేలు నాయకుల గురించి ఇవే మాటలు పలికాడు. వారంతా తిరుగుబాటుదారులని, అవినీతిపరులని విమర్శించాడు.
అందుకే వారికి యేసు మాటల సందేశం అర్థమయింది. ఆయన్ని చంపాలని ఆలోచించారు.
అది యేసుకేమీ ఆశ్చర్యమనిపించలేదు. నిజానికి పస్కా సమయంలో ఇదంతా జరుగుతుందని ఆయనకు ముందుగానే తెలుసు.
దేవుడు తమను బానిసత్వం నుండి విమోచించి తమను ఒక నిబంధనా సంబంధంలోకి ఆహ్వానించిన ఆ ప్రాచీన చరిత్రను యూదులు ఉత్సవంగా జరుపుకునే పరిశుద్ధ వారమది.
ఆ పస్కా పండుగలో కనిపించే గుర్తులను యేసు రాబోయే తన మరణాన్ని వెల్లడించడానికి వాడుకున్నాడు. విరవబడిన రొట్టె ఆయన శరీరం, ద్రాక్షారసం దేవునికి ఇశ్రాయేలుకు మధ్య ఒక కొత్త నిబంధనను నెలకొల్పే రక్తానికి సాదృశ్యంగా ఉంది. యేసు తన ప్రజలను ముందుకు నడిపించే ద్వారం తెరవడానికి వారి కోసం మరణించబోతున్నాడు.
భోజనం అయిన తరువాత యేసు తన శిష్యుల్ని ప్రార్థన చేయడానికి ఒక తోటకు తీసుకువెళ్ళాడు.
తన ప్రాణాన్ని బలిగా ఇవ్వడానికి బదులు కేవలం దానిని కాపాడుకోవాలన్న తన మానవపరమైన వాంఛతో ఆయన పెనుగులాడాడు. అయితే చివరికి ఆయన ఆ శోధనను అధిగమించాడు.
సరిగ్గా అదే స్థలంలో మతనాయకులు దేవాలయ సిపాయిలతో వచ్చి ఆయన్ని అరెస్టు చేశారు.
అవును, అప్పుడు యెరూషలేము రోమా సామ్రాజ్య అధికారం కింద ఉంది. కాబట్టి తమ పైన ఉన్న పొంతి పిలాతు అనే రోమా గవర్నర్ అనుమతి లేకుండా మత నాయకులు యేసును నేరుగా చంపలేకపోయారు. కాబట్టి యేసు ఒక తిరుగుబాటు చేసిన రాజని, రోమా చక్రవర్తికి వ్యతిరేకంగా ఒక విప్లవాన్ని రేకెత్తిస్తున్నాడని నేరం మోపారు.
నువ్వు యూదుల రాజువా అని పిలాతు యేసును అడిగాడు.
నువ్వు అన్నట్టే అని యేసు అతనికి జవాబిచ్చాడు.
యేసు నిరపరాధి అని, మరణానికి తగిన నేరం ఏదీ ఆయన చేయలేదని పిలాతు గ్రహించాడు.
అయితే ఆ మత నాయకులు మాత్రం ఆయన ప్రమాదకరమైన వాడని మొండిగా వాదించారు. కాబట్టి వారు ఒక రాజీమార్గం సూచించారు. యేసుకు బదులుగా పిలాతు రోమా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన బరబ్బా అనే వ్యక్తిని విడుదల చేస్తాడు. కాబట్టి ఒక దోషి స్థానంలోకి ఒక నిరపరాధి అప్పగించబడ్డాడు.
నేరస్తులైన మరో ఇద్దరితో కలిపి యేసును తీసుకువెళ్ళి రోమనులు మరణశిక్ష అమలు చేయడానికి వాడే శిలువకు మేకులతో కొట్టారు. ప్రజలంతా ఆయన్ని అవహేళన చేస్తున్నారు. ఇదిగో నువ్వు గనక మెస్సీయా రాజువైతే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు.
ఆ అయితే యేసు అంతం వరకు తన శత్రువులను ప్రేమించాడు. తన పక్కనే మరణించబోతున్న ఒక నేరస్తునికి నిరీక్షణ కలిగించాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించు అని తనను చంపేవారి కోసం ప్రార్థన చేశాడు కూడా.
నిరపరాధి అయిన ఒక మానవుడు మరణిస్తుండగా ఆకాశం చీకటైపోయింది.
అప్పుడు యేసు, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అనే ప్రాచీన ఇశ్రాయేలు కీర్తనలోని మాటలు పెద్దగా పలికాడు. తరువాత నిరపరాధి అయిన యేసు ఒంటరిగా మరణించాడు.